ఇక మాజీ సీఎం జగన్ ట్వీట్ కు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. జగన్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదని, ఏపీ ఎలన్ మస్క్లా జగన్ మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు పెట్టండి అంటూ జగన్ చేసిన పోస్టుకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి. గెలిస్తే తన గొప్ప, ఓడితే ఈవీఎంల తప్ప అంటూ ప్రశ్నించారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను గెలిచినప్పుడు ఈవీఎంల గురించి తానేం మాట్లాడాడో జగన్ ఓసారి గుర్తు చేసుకోవాలని అన్నారు సోమిరెడ్డి. పరినింద ఆత్మస్థుతి మాని ఇకనైనా జగన్ ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి.